సైన్యానికి అవసరమైన అధునాతన ఆయుధాలను దేశీయంగా అభివృద్ధి చేయడంపై కేంద్రం పూర్తిస్థాయిలో దృష్టి సారించింది. పాకిస్థాన్, చైనాతో పొంచి ఉన్న ముప్పును దృష్టిలో పెట్టుకుని అత్యాధునిక టోవ్డ్ ఆర్టిలరీ గన్ వ్యవస్థ ఏటీఏజీఎస్ను కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. సుమారు ఏడు వేల కోట్లతో మూడు వందల ఏడు గన్లు, వాటికి సంబంధించిన మూడు వందల ఇరవై ఏడు వాహనాలను సేకరించేందుకు పచ్చజెండా ఊపింది.
దేశ రక్షణ కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేయడానికి ప్రణాళికలు రచిస్తున్న రక్షణ శాఖ ఈ క్రమంలోనే భారత రక్షణ రంగానికి సంబంధించి కీలక మైలురాయిని అందుకుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సైన్యం కోసం అధునాతన towed artillery gun system A T A G S కొనుగోలు చేయడానికి పచ్చజెండా ఊపింది. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలతో కొనేలా ఒప్పందాన్ని ఆమోదించింది. ఈ ఒప్పందం ప్రకారం మూడు వందల ఏడు గన్లు, వాటికి సంబంధించిన మూడు వందల ఇరవై ఏడు వాహనాలను కొనుగోలు చేయనున్నారు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించి అభివృద్ధి చేసిన ఏటీఏజీఎస్ ఆర్టిలరీ గన్ భారత రక్షణ సామర్థ్యాలను మరింత బలోపేతం చేయనుంది. ఏటీఏజీఎస్ అనేది ఫిఫ్టీ టూ క్యాలిబర్ బ్యారెల్ను కలిగిన అధునాతన టోవ్డ్ ఆర్టిలరీ గన్ వ్యవస్థ. దీని ద్వారా నలభై ఐదు కిలోమీటర్ల వరకు కాల్పులు జరిపేందుకు వీలవుతుంది. స్వయంచాలకంగా పనిచేసే ఈ ఆయుధం లక్ష్యాన్ని సైతం స్వయంగా నిర్ధారించుకుంటుంది. భారత్లో తయారీలో భాగంగా ఏటీఏజీఎస్ ను డీఆర్డీఓ, ప్రైవేట్ సంస్థల సహకారంతో అభివృద్ధి చేశారు. ఏటీఏజీఎస్ విడిభాగాల్లో అరవై ఐదు శాతం కంటే ఎక్కువ దేశీయంగా సేకరించారు. వీటిలో barrel, muzzle brake, breech mechanism, firing, recoil system, మందుగుండు సామగ్రి నిర్వహణ విధానం వంటి కీలక ఉప వ్యవస్థలు ఉన్నాయి. ఏటీఏజీఎస్ అభివృద్ధి దేశ రక్షణ పరిశ్రమను బలోపేతం చేయడం సహా విదేశీ దిగుమతులపై ఆధారపడటాన్ని కూడా తగ్గిస్తుందని రక్షణ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. విడిభాగాల కోసం విదేశాలపై పెద్దగా ఆధారపడాల్సిన అవసరం లేనందున అవసరాల మేరకు భారీగా ఉత్పత్తి చేసేందుకు కూడా వీలు కలుగుతుందని చెబుతున్నారు. భారత సైన్యం ఫిరంగి వ్యవస్థను ఆధునీకరించడంలో ఏటీఏజీఎస్ కీలక పాత్ర పోషిస్తుంది. పాకిస్తాన్, చైనా సరిహద్దుల వెంబడి దీనిని మోహరిస్తే సాయుధ దళాలకు మరింత వ్యూహాత్మకంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. మెరుగైన సంసిద్ధతతో పాటు మందుగుండు సామగ్రి సమకూర్చినట్లవుతుందని భావిస్తున్నారు.